జేఎన్టీలో ఉన్న ఒక టెంపుల్కి అయితే చూడబోతాం. ఇక్కడ ఈ టెంపుల్ వచ్చి ఈ రోడ్ క్రాస్ చేసిన తర్వాత ఇక్కడ ఆటోస్ అయితే ఉంటాయి. ఆటోస్ కరెక్ట్ ఆ టెంపుల్ దగ్గర అయితే వెళ్ళవు, అక్కడ దగ్గరకి అయితే వెళ్తాయి. మనం ఆటో ఎక్కేసి అయితే లోపలికి అయితే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ మనం కొద్దిగా ముందుకు వెళ్తే ఇక్కడ ఈ బస్ స్టాండ్ దగ్గర ఒక టెంపుల్ అయితే ఉంటుంది. వెళ్ళే దారిలోనే మనకు టెంపుల్ అయితే కనిపిస్తుంది అనమాట. లోపలికి అయితే కెమెరా అలౌడ్ ఉండదు, బట్ నేను ఒక లోపల కెమెరాస్ అయితే షూట్ చేశాను అనమాట. ఇది ఒక టెంపుల్ అనమాట. ఇక్కడ సీతారాముడు కళ్యాణం, ఇక్కడ శివుడు విగ్రహం, ఇక్కడ టైమింగ్స్ అండి ఇవి. ఇవి టైమింగ్స్. మనకు ప్రధాన ఆలయం వచ్చేసి లోపలికి లోపలికి అయితే కెమెరా అలౌడ్ ఉండదండి. నేనైతే కొంచెం షూట్ చేశాను. షూట్ చేసేసరికి వాళ్ళు కెమెరా ఆపేయమన్నారు. ఇప్పుడు ఎవరైనా చూడాలనుకుంటే చూసుకోవచ్చు. చాలా చిన్న టెంపుల్, చాలా బాగుంటుంది. ఈ టెంపుల్ ప్రధాన గోపురం అనమాట ఇది. ఈ గోపురం దగ్గర నుంచి మనకు స్వామివారు కనిపిస్తారు. ఇక్కడ స్వామివారం వచ్చేసి సీతారాముడు సీతారాముడు అనమాట. ఆ పక్కన ఇంకొక ఆలయం ఉంది. ఆ పక్కన దాని పక్కనే శివుడు ఉంటాడు. ఆ శివుడి ఆలయం అనమాట అది. ఈ రోడ్ ఎదురు కనిపిస్తే మనకు ఫ్లైఓవర్ కనిపిస్తుందండి. ఈ ఫ్లైఓవర్ దగ్గర లోపల నుంచి ఇంకా లోపలికి వెళ్ళాలి, కింద నుంచి వెళ్ళాలి. వెళ్ళేదారిలో షాపింగ్ మాల్ కనిపిస్తుంటుంది మనకు.
ఈ మాల్ దగ్గర నుంచి అండి ఈ మాల్ కనిపిస్తుంది వెనకాల, నా నా వెనకాల మాల్ అయితే కనిపిస్తుంది. ఆ మాల్ దగ్గర నుంచి మనం కొద్దిగా ముందుకు వెళ్తే అక్కడ చిన్న టెంపుల్ అయితే ఉంటుంది. ఆ టెంపుల్ నాకు దాని ఎదురుగా పక్కన ఫ్లైఓవర్ అయితే ఉంది. ఆ ఫ్లైఓవర్ దగ్గర అయితే ఇక్కడ వెంకటేశ్వర స్వామి అయితే టెంపుల్ అయితే ఉంది, పెద్ద టెంపుల్. మీకు ఆ టెంపుల్ అయితే మీకు చూపిస్తాను చూడండి. ఈ టెంపుల్ ఎదురు నుంచి మనం వెళ్ళిపోతే పెద్ద టెంపుల్ అయితే వస్తుంది మనకు. టెంపుల్ లోపల నుంచి ఇలాగ స్ట్రైట్ అండి, ఒకటే దారి, ఎటు లేదు. ఇలా స్ట్రైట్గా మనం వెళ్ళిపోతే ఆ వెంకటేశ్వర స్వామి పెద్ద టెంపుల్ అనేది, మెయిన్ టెంపుల్ అనేది వస్తుంది. ఇక్కడ నుంచి మీకు అక్కడికి వెళ్ళినాక వీడియో చేసి చూపిస్తాను మీకు. ఇలా
మనం ఈ రోడ్డు నుంచి లెఫ్ట్కి రావాలండి, లెఫ్ట్కి అయితే రావాలి. హరిహర అని విల్లాస్ దగ్గర నుంచి లెఫ్ట్ సైడ్కి అయితే వెళ్ళాలండి. ఆ టెంపుల్ మనకు లెఫ్ట్ సైడ్ మనకు ఈ సైడ్ ఉంటుంది. ఇదే ఇక్కడ నుండి ఈ మనకు ఇలా తిరుగుతా ఇదే అండి మెయిన్ టెంపుల్. ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ వచ్చేసి మనకు హౌసింగ్ బోర్డ్ కేపీహెచ్బీ దగ్గర అయితే ఉంది. వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఆటో వాళ్ళు తీసుకెళ్తారు, లేదంటే నడుచుకుంటూ వచ్చే వాళ్ళు ఉంటే చూడవచ్చు. వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా ఫేమస్ అన్నమాట. ఇక్కడ చాలా షూటింగ్స్ అయితే జరిగాయి, సినిమా షూటింగ్స్. ఇలాంటి టెంపుల్స్ మన Hyderabad లో చాలా అయితే చాలానే ఉన్నాయి. ఆ టెంపుల్స్ అన్ని మీకు చూపిస్తాను. కొత్తగా ఎవరైనా చూసుకోవాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎందుకంటే నేను లోపలికైతే ఎందుకు చూపించటం లేదంటే కెమెరా లోపలికైతే అలౌడ్ ఉండదండి. మామూలుగా లోపలికైతే తీసుకెళ్ళనిస్తలేరు. ఇంకోసారి వచ్చినప్పుడు అయితే లోపలికి ఎప్పుడైనా మీకు చూపించడం జరుగుతుంది. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ షూటింగ్స్ అయితే జరుగుతాయి. ఓం నమో వెంకటేశాయ. సబ్స్క్రైబ్ చేసుకోండి.